హలో ఫ్రెండ్స్, ఇవాళ నేను ఒక టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. చూడండి, బీరకాయలతో రెగ్యులర్గా రొటీన్గా ఒక్కటే కర్రీ కాకుండా అప్పుడప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదే బీరకాయ స్టఫ్డ్ కర్రీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇది చపాతీల్లో కానీ రోటీల్లో కానీ రైస్లో కానీ దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే టూ డేస్ వరకు చక్కగా నిల్వ ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా చేయాలో చూద్దాం రండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ బీరకాయలు తీసుకున్నానండి. చూడండి, కొంచెం సన్నవి దొడ్డివి కాకుండా మీడియం సైజుగా ఉండేలాగా చూసుకోవాలి. అలాగే పొడుగ్గా ఉండేలా చూసుకోవాలి. వీటిని తొక్క తీసుకున్న తర్వాత శుభ్రంగా వాష్ చేసుకొని ఎడ్జెస్ కట్ చేసుకొని చూడండి, ఈ సైజు ముక్కల్లా కట్ చేసుకోవాలండి. అన్నీ ఇలాగే ఒకే సైజులో ఇలా ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా అన్ని ముక్కలు కట్ చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ వేడి చేసుకుందామండి. ప్యాన్ వేడైన తర్వాత ఒక కప్పు పల్లీలు వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, పావు స్పూన్ మెంతులు వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలండి. నిదానంగా వేయించుకోవాలి. ఫ్లేమ్ లోలో పెట్టుకొని వేయించుకోవాలి. అప్పుడే పల్లీలు లోపల నుండి వేగుతాయి. ఇవన్నీ వేగిన తర్వాత చివరగా ఒక స్పూన్ నువ్వులు వేసుకొని అవి చిటపటలాడేంత వరకు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి. చూడండి, ఇక్కడ కావాలంటే మీరు పల్లీలకు పొట్టు తీసేసుకోవచ్చు. నేను పొట్టు తీయకుండానే మిక్సీ పట్టుకుంటున్నాను. మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయలు, ఒక పెద్ద సైజు ఆనియన్ వేసుకొని అలాగే మిర్చి పౌడర్, రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ మనం ధనియాలు, మెంతులు అన్నీ వేసుకున్నాం కదా. చూడండి, ఇలా పేస్ట్ పట్టేసుకోవాలండి. అవసరమైతే ఒక రెండు టీ స్పూన్ల వరకు వాటర్ యాడ్ చేసుకొని ఇలా పేస్ట్ రెడీ చేసుకోవాలి. ఇది పక్కన పెట్టుకున్న తర్వాత ఇందాక తీసుకున్న బీరకాయ ముక్కలు ఉన్నాయి కదా, కట్ చేసుకున్న. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఘాటు పెట్టుకోవాలండి మధ్యలోకి. చూడండి, నిదానంగా ఘాట్లు పెట్టేసుకోవాలి, రెండు ముక్కలు కాకుండా చూసుకోవాలి. అన్నిటికీ ఇలాగే పెట్టేసుకొని ఈ మిక్సీ పట్టిన పేస్ట్ ఉంది కదా, ఈ బీరకాయ ముక్కల్లోకి కూర్చాలండి ఈ పేస్ట్ని. ఈ పేస్ట్ పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఓపెన్ చేసుకుంటూ పెట్టాలండి. మీరు ముక్కలు విడిపోకుండా చూసుకోవాలి. అన్నిటికీ ఇలాగే స్టఫ్ లోపల స్టఫ్ చేసుకోవాలండి పేస్ట్ని. ఈ మసాలా అంతా లోపలికి కూర్చుకున్న తర్వాత చూడండి, నిదానంగా పెట్టేసుకోవాలి. లేదంటే కొంచెం ఓపెన్ ఎక్కువ చేస్తే విరిగిపోతాయి. విరిగిపోకుండా చూసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. ఒకసారి ట్రై చేసండి, ట్రై చేసి చూడండి మీరు కూడా. అన్నింటికీ ఇలాగే పెట్టేసుకొని పక్కన పెట్టుకుందాం. చూడండి, అన్నిటికీ ఇలా పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండ్లీ వేడి చేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాం. అలాగే కొద్దిగా పేస్ట్ మిగిలిందండి, ఇది కర్రీలో వేసుకుందాం మనము. రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడయ్యాక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని ఇప్పుడు మనం స్టఫ్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలన్నింటినీ ఇందులో వేసుకుందామండి. బాండ్లీలో వేసుకొని చూడండి, కదపకుండా, ఎక్కువగా కదపకండి. అలాగే బీరకాయ ముక్కలన్నీ వేసుకొని ఇందాక మిగిలిన పేస్ట్ ఉంది కదా, మిక్సీ పట్టిన పల్లి పేస్ట్, అది కూడా వేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఐదారు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి దీన్ని, లేదంటే అడుగంటుతుంది. మనం వాటర్ ఎక్కువ యాడ్ చేయట్లేదు కాబట్టి ఇవి వేగేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. నిదానంగా ఒకసారి తిప్పుకోవాలండి ఉడేలాగా. చూడండి, ముక్కలన్నింటినీ టర్న్ చేసుకోవాలి ఒకసారి ఇప్పుడు నిదానంగా. ఇదిగో కింది ఫ్రై అయ్యి ఉంటాయి కదా కింది సైడ్, ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఉల్టా తిప్పేసుకొని మూత పెట్టి మళ్ళీ ఒక ఐదారు నిమిషాలు మగ్గించుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా లో టు మీడియం ఫ్లేమ్లోనే చేసుకుంటూ మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలండి. చూడండి, ఇప్పుడు కొద్దిగా వాటర్ కూడా రిలీజ్ అయినాయి కదా. ఇప్పుడు ఒకసారి నిదానంగా కలుపుకొని ఆల్మోస్ట్ ఉడికి సగం వరకు ఉడికినాయండి బీరకాయలు. చూడండి, ఒకసారి నిదానంగా కలుపుకొని మీరు కావాలంటే ఇలా ఫ్రై లాగానే ఉంచుకొని తినేసేయచ్చండి. నేనైతే కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నాను గ్రేవీ కోసం. చూడండి, కొద్దిగా ఒక టీ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసుకొని ఒక్కసారి నిదానంగా కలుపుకున్న తర్వాత కొద్దిగా గరం మసాలా పౌడర్ అండ్ కొద్దిగా కరివేపాకండి వేసుకొని, ఉంటే కొద్దిగా కొత్తిమీర కూడా చల్లేసుకొని మూత పెట్టి ఇంకొక నాలుగైదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుందండి. అంతే అండి, బీరకాయ స్టఫ్డ్ కర్రీ రెడీ అండి. రెడీ అయిపోయిందండి. అంతే, ఆయిల్ పైన ఎలా రిలీజ్ అయింది. ఇది టూ డేస్ వరకు చక్కగా నిల్వ ఉంటుందండి. ట్రై చేసి చూడండి, ఒకసారి చేసుకొని చూసి తిని చూసి ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ చేసుకున్న వాళ్ళైతే ఒక లైక్ చేయండి, కామెంట్ చేసి చెప్పండి.
ఈ కర్రీ రోటీ చపాతీల్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లో కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టండి, సర్ప్రైజ్ అవుతారు, తప్పక నచ్చుతుంది వాళ్ళకి. కొత్తగా చూసిన వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.